పదవి విరమణ పొందబోతున్న 23 మంది ఆంగ్ల భాష ఉపాధ్యాయులకు ఒకే వేదికపై ఎల్టాచే సన్మానం. ఎల్టా ఆధ్వర్యంలో పూర్వ వరంగల్ జిల్లాలోని 2024 సంవత్సరంలో పదవి విరమణ పొందబోతున్న 23 మంది ఆంగ్ల భాష ఉపాధ్యాయులకు ఈరోజు స్కిల్ స్టార్ట్ ఇంటర్నేషనల్ స్కూల్, భీమారం నందు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ మండల విద్యాధికారి రాకు రామకిషన్ రాజు హాజరైనారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఆంగ్ల భాష ఉపాధ్యాయులు విద్యార్థులతో భాషా నైపుణ్యాలను పెంచుటకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎల్టా రాష్ట్ర అధ్యక్షులు టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ సంవత్సరంలో రిటైర్ కాబోతున్న ఆంగ్ల భాష ఉపాధ్యాయులను, వారి కుటుంబాలను ఒకే చోట చేర్చి సన్మానం చేయడం అనేది ఒక వినూత్న కార్యక్రమముగా వర్ణించారు. ఈ కార్యక్రమంలో ఈ మధ్యనే కాకతీయ విశ్వవిద్యాలయం నుండి విద్యా విభాగంలో డాక్టరేట్ పట్టా పొందిన శ్రీమతి ఆర్ పద్మావతిని కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు పూల శ్రీనివాస్, ఉపాధ్యక్షురాలు జుబేదా, రాష్ట్ర ట్రెజరర్ కె శ్రీనివాస్ రెడ్డి మరియు వరంగల్ పూర్వ జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు K Sampath Kumar, K Ravikumar, T Brahmam, Rammohan, Shyam Sundar Reddy, Balashowry Reddy, L Vamsi Mohan, Warangal Laxman తదితరులు హాజరైనారు.